Friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకోవాలి అంటే కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు 12 నెలల నుంచి కూడా కొత్త పెన్షన్ల కోసం లబ్ధిదారులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయినా కూడా మనకు కొత్త పెన్షన్ సంబంధించి మనకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించలేదు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన 19వ తారీఖున ఉదయం 11 గంటలకు క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో ఈ పెన్షన్ పైన ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ కొత్త పెన్షన్లకు మనకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, మనకు ఎక్కడ అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకుంటే ఎప్పటి నుంచి పెన్షన్ ఇస్తారు, ఇక దీనిపై వచ్చినటువంటి అప్డేట్ ఏంటి అనే దానికోసం అయితే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఏంటి అనేది సమాచారం అందరికి కూడా వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 12 నెలల నుంచి అంటే సంవత్సరం కాలం నుంచి కూడా మనకు కొత్త ప్రభుత్వం వచ్చి కేవలం 6 నెలలు మాత్రమే అయ్యింది. ఈ 6 నెలలకు అంతకుముందు 6 నెలల నుంచి కూడా మనకు కొత్త పెన్షన్ల కోసం లబ్ధిదారులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ డిసెంబర్ నుంచి కూడా ఈ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పారు. కానీ మనకు కొన్ని సాంకేతిక కారణాల వల్ల మనకు సైట్ అనేది ఓపెన్ కాకపోవడంలో చాలామంది ఏంటంటే ఈ యొక్క పెన్షన్దారులు ఈ యొక్క పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూసినా కూడా మనకు దరఖాస్తు చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారన్నమాట. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ పెన్షన్ల విషయంలో అయితే ప్రస్తుతానికైతే రావడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ పెన్షన్లు అయితే ప్రభుత్వం మనకు చిత్తశుద్ధితో ఉంది, ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్లు కొత్త దరఖాస్తు ఆమోదం తెలుపుతామని కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ఇప్పటికే ఈ డిసెంబర్ నెలలో కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తామన్నారు. కానీ అనేక కారణాల వల్ల అయితే వాయిదా పడింది. ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ జనవరి నెల నుంచి మనకు గత వీడియోలో కూడా చెప్పుకున్నాము. ఈ జనవరి నెల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ యొక్క కొత్త పెన్షన్లు మరియు కొత్త రేషన్ కార్డులు సంబంధించి ఆయన అవకాశం కల్పిస్తున్న కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 25 కేటగిరీల కింద అయితే మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఈ 25 కేటగిరీలో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు వితంతు పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, అలాగే వృద్ధాప్య పెన్షన్ కానీ, అలాగే ఒంటరి మహిళా పెన్షన్ కానీ, చేనేత పెన్షన్ కానీ, ఇలా అనేక రకాల పెన్షన్ల కోసం అయితే మనకు లబ్ధిదారులు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి దాదాపు 25 కేటగిరీల కింద పెన్షన్ మీకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పటి వరకు పెన్షన్లు తీసుకోలేని వారు, ఇప్పటి వరకు అర్హత ఉన్నా కూడా పెన్షన్కి అప్లై చేసుకుని వారు, అలాగే ఎన్నికల కంటే ముందు గత ప్రభుత్వంలో దాదాపు 2,36,000 మంది పెండింగ్ అంటే అప్లై చేసుకొని ఉన్నారు. పెన్షన్లు అంతా ఓకే అయిపోయింది. వారందరికీ పెన్షన్ మంజూరు కావాల్సి ఉంది. వారు వీళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక తప్పకుండా ఈ జనవరి నెలలో మీరు అప్లై చేసుకోవడానికి, ముఖ్యంగా ఈ పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఈ పెన్షన్లు సంబంధించి లబ్ధిదారులు అందరూ కూడా ఎదురు చూస్తున్నట్టుగానే వారందరికీ గుడ్ న్యూస్ తీసుకువచ్చింది. పెన్షన్లు మీరు దరఖాస్తు చేసుకోవడానికి డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారు. మనకు ఇంకా డేట్ అనౌన్స్మెంట్ చేయలేదు. ఖచ్చితంగా ఈ జనవరి నెలలో మీరు అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క ఫిబ్రవరి నెల నుంచి కూడా కొత్త పెన్షన్లు మంజూరు చేసే అవకాశం ఉంది. ఈ నెలలో గనక మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి ఉంటే జనవరిలో కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పారు. కానీ మనకు ఎటువంటి రాలేదు కాబట్టి అవకాశం పెన్షన్దారులు అలాగే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్తే అధికారులు ఇదే విషయాన్ని అయితే స్పష్టం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటి వరకు కూడా మనకు ఈ యొక్క పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించలేదన్నమాట. ఇక ఈ జనవరి నెలలో తప్పకుండా అవకాశం కల్పిస్తామని కూడా మన ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. కాబట్టి జనవరి నెలలో తప్పకుండా ఈ పెన్షన్ సంబంధించి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే వస్తుంది. కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవచ్చు. ఇక నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చించారు. కానీ మనకు డేట్ అయితే అనౌన్స్మెంట్ చేయలేదు. త్వరలోనే డేట్ అనేది విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారన్నమాట. ఇక ఈ యొక్క కొత్త పెన్షన్లతో పాటు కొత్త రేషన్ కార్డు ప్రక్రియను కూడా చేపట్టాలని కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు కూడా డిసెంబర్ 2 నుంచి 28 వరకు అప్లై చేసుకోవచ్చు అని చెప్పినప్పటికీ కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డు ప్రక్రియ కూడా మొదలు పెట్టలేకపోయారు. ఇక ఎట్టకేలకు ఈ కొత్త రేషన్ కార్డులను ప్రక్రియను కూడా మొదలు పెట్టడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన జంటలకైతే అధికంగా ప్రాధాన్యత ఉంటుందని, కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా కొత్తగా పెళ్ళైన జంటలు కూడా మనకు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి. ఈ మ్యారేజ్ సర్టిఫికేట్తో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డులు కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ సిద్ధంగా ఉంచుకోవాలని చెప్పడం అయితే జరిగిందన్నమాట. కాబట్టి ఒకేసారి మనకు కొత్త పెన్షన్లు మరియు కొత్త రేషన్ కార్డులు అవకాశం కల్పిస్తున్నట్టు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఇక కొత్త పెన్షన్లు లబ్ధిదారులు అందరూ కూడా మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీగా పెట్టుకుంటేనే మీకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు కానీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క లబ్ధిదారులు కూడా రెడీగా పెట్టుకోండి. జిరాక్సులన్నీ రెడీగా పెట్టుకొని మీకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. ఇప్పటికే సంవత్సరం అయిపోయింది, కొత్త పెన్షన్లు మంజూరు లేదు, అలాగే రేషన్ కార్డులు మంజూరు లేదు. కాబట్టి ప్రభుత్వం కూడా దీనిపైనే సిద్ధంగా ఉంది. మీకు తప్పకుండా ఈ కొత్త పెన్షన్లు మరియు కొత్త రేషన్ కార్డు అవకాశం కల్పించబోతున్నారు మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు, కొత్త రేషన్ కార్డు సంబంధించి సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.